హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ఈ వీడియోని చూసే అవకాశం అయితే ఉంటుందండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ట రోజు మార్నింగ్ ఇంక అందరం ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ పూజలు అయితే జరిగాయన్నమాట రాముల వారికి. ఇంక ఇదైతే రాముల వారి గర్భగుడి అనమాట. ఇంకా ఈ గర్భగుడిలోకి వెళ్ళేసి ఒకసారి దండం పెట్టుకొని బయటకు వచ్చి కుర్చీలో కూర్చున్నామన్నమాట కొంచెంసేపు. ఇంకా గుళ్ళోనే టీవీ అనేది పెట్టారండి. అక్కడ శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ట జరిగేది చూపిస్తూ ఉన్నారు లైవ్లోను. ఇంకా అందరం చూస్తూ కూర్చున్నాము. అప్పటికి 11 or 12 అయిపోయింది అనమాట టైం అనేది. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అనమాట. మేము ముగ్గురు వచ్చాము టెంపుల్కి. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా స్వామివారికి ఒకసారి దండం పెట్టుకున్నామండి. ఇంకా మీకు ఒక విషయం చెప్పానా అండి, ఇక్కడ రాముల వారికి పూజ జరిగింది కదా, ఇది కళ్యాణ మండపం అనమాట. మా పెళ్లి కూడా ఇక్కడే జరిగిందండి. ఎగ్జాక్ట్లీ అయితేను 5 years back అయితే ఇక్కడే జరిగింది. ఇక్కడ చాలామంది పెళ్ళిళ్ళు అయితే జరిగాయండి. అండ్ బర్త్డే ఫంక్షన్స్ అండ్ పూజలు చాలా జరిగాయి అనమాట. కళ్యాణ మండపము ప్లస్ గుడి అనమాట ఇక్కడ ఉండేది. ఇంకా చాలామంది జనాలు అయితే వచ్చారండి మార్నింగ్ పూజకి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ కళ్యాణ మండపము ప్లస్ టెంపుల్ అనమాట. ఇంకా పక్కనే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి పక్కనే రాముల వారి టెంపుల్ ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి వడపప్పు పానకం కూడా గుళ్ళోనే పెట్టారండి. ఇంక మేము గుళ్ళోనే తిన్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే మా పాపని కుర్చీలో కూర్చోబెట్టి ఇంక కాపలాగా నిలబడుకో ఉన్నారు. ఆమె అయితే ఫుల్ క్రాంకీగా ఉంది, ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అని గలబా చేస్తూ ఉన్నింది. ఇంకా మధ్యాహ్నం భోజనం కూడా చేసేసాము, వెళ్దామని చెప్పి కూర్చోబెట్టామన్నమాట. ఇంక ఇక్కడైతే 11, 12 అప్పుడు కూడా జనాలు వస్తున్నారు, దండం పెట్టుకొని వెళ్తూ ఉన్నారండి. ఇంకా మా పాప చేత ఒకసారి దేవుడికి దండం పెట్టించాను ఖాళీ అయిన తర్వాత. ఇంకా మధ్యాహ్నం భోజనం వచ్చేసి ఇక్కడ పులిహోర, రవ కేసరి అండ్ దద్దోజనము, సాంబార్ రైస్ అయితే పెట్టారండి. ఫుడ్ అయితే చాలా బాగుంది టేస్ట్ అయితేను. ఇంకా మేము ఇక్కడే భోజనం కూడా చేసేసుకునేసి మా పాపకు కూడా ఫుడ్ అనేది గుడిలోనే పెట్టానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫుడ్ అయితేను. ఇంకా మా పాప కూడా ఇష్టంగా తినింది పులిహోర. తర్వాత ఇంకా దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.